హాయ్ అండి, welcome back to real life stories. Night అందరూ తినేశాక హాల్లో సెటిల్ అయ్యి మాటల్లో పడతారు. తారక్, అతిథి, ఈసారి ఎన్ని డేస్ లీవ్ తీసుకున్నావు అంటుంది. తారక్, లేదు వదిన, ఇంకా ఇక్కడే మనం, నాకు జాబ్ ఇక్కడికే ట్రాన్స్ఫర్ చేశారు. మీ అందరికీ సర్ప్రైజ్ ఇవ్వాలి అని చెప్పలేదు. అన్వి, ఏంటి జాబ్ ఇక్కడికే ట్రాన్స్ఫర్ అయ్యిందా? కంగ్రాట్స్ రా. తారక్, ఇక్కడ జాబ్ ట్రాన్స్ఫర్ అయ్యింది అని తెలిసి హ్యాపీగా ఫీల్ అవుతారు. జగదీష్ గారు, చిన్నోడా ఇంత త్వరగా జాబ్ ట్రాన్స్ఫర్ చేయడం ఏంటి? అది నాన్న అక్కడ ఆ కంపెనీ బ్రాంచ్ స్టార్ట్ చేశారు. ఇక్కడికి కొంతమందిని ట్రాన్స్ఫర్ చేయాలని కొన్ని నేమ్స్ అనుకున్నారంట. అందులో నా పేరు కూడా ఉంది. సో నన్ను ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. పృథ్వీ, మరి ఎప్పటి నుండి జాబ్కి వెళ్తావు? తారక్, వన్ వీక్ తర్వాత జాబ్కి వెళ్ళాలి నాన్న. తర్వాత కొంచెం వర్క్ ఎక్కువగా ఉంటుంది. న్యూ బ్రాంచ్ కదా, సో కష్టపడాలి. పృథ్వీ, ఫస్ట్ కష్టంగానే ఉంటుంది, మెల్లిమెల్లిగా అలవాటైపోతుంది. మహేశ్వరి గారు, ఇప్పటికే లేట్ అయింది, వెళ్ళి పడుకోండి. అన్వి, మా ఈరోజు వావ్ త్రీ మంచి కిక్కిచ్చే గేమ్ షో ప్రోగ్రామ్ వస్తుంది అని నేను అది చూస్తాను అంటుంది. మహేశ్వర్ గారు, చూడవే చూడు, సోమవారం అలీతో సరదాగా అని, మంగళవారం వావ్ త్రీ అని, బుధవారం డి అని, గురువారం జబర్దస్త్ అని, శుక్రవారం ఎక్స్ట్రా జబర్దస్త్ అని, శనివారం క్యాష్ అని చూస్తూనే ఉంటావు. డైలీ నైన్ థర్టీ అయ్యిందంటే చాలు టీవీకే అతుక్కుపోతావు. అన్వి, ఏం చేయనమ్మా, నీకు సీరియల్స్ పిచ్చి, నాకు ప్రోగ్రామ్స్ పిచ్చి, మీ ఇద్దరి మాటలు వింటున్నా మాకు పిచ్చి అంటాడు తారక్. అన్వి, రేయ్ ఓకే ఓకే కూల్ అంటాడు తారక్. కొద్దిసేపటికి అందరూ ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. అన్వి తారక్ తప్ప ఇద్దరు టీవీ చూస్తూ మాటల్లో పడిపోతారు. కొద్దిసేపటికి అన్వి తనకు తెలియకుండానే తారక్ వడిలో నిద్రపోతుంది. అన్వి నిద్రపోయింది చూసి టీవీ ఆఫ్ చేసి అన్వి నిద్రని డిస్టర్బ్ చేయకుండా తనని ఎత్తుకుని తన రూమ్లో పడుకోబెట్టి తన తల నిమిరి తన రూమ్కి వెళ్ళిపోతాడు. మార్నింగ్ అన్వి లేచి ఫ్రెష్ అయ్యి లంగా ఓణి వేసుకొని జడ వేసుకొని బొట్టు పెట్టుకొని ట్రెడిషనల్గా రెడీ అయ్యి కిందికి వెళ్తుంది. అప్పటికే అందరూ రెడీ అయ్యి అన్వి కోసమే ఎదురు చూస్తారు. అన్వి కిందికి వచ్చేసరికి అందరూ తనని చూసి మహాలక్ష్మిలా ఉంది అని అనుకుంటారు. మహేశ్వరి గారు అన్వికి దిష్టి తీసి నా బంగారంకి ఎవరి దిష్టి తగలకూడదు అని చేత్తో మొటికలు విరుస్తుంది. జగదీష్ గారు, పదండి, ఇప్పటికే చాలా ఆలస్యం అయింది. అక్కడ అంజు మన కోసం వెయిట్ చేస్తుంది. అతిథి, అది నిజమే మామయ్య, చాలా రోజులైంది అంజుని చూసి. పృథ్వీ, అతిథి, జగదీష్ గారు, మహేశ్వరి గారు కలిసి కారులో వెళ్తారు. చైతు బైక్పై వస్తాను అని అనడంతో తారక్ బైక్పై ఎక్కించుకుంటాడు. అన్వి కూర్చున్నాక స్టార్ట్ చేసి అక్కడి నుంచి వెళ్తారు. ఎప్పుడెప్పుడు అన్వి వాళ్ళు వస్తారా అని పని చూస్తూనే ఇంటి గుమ్మం వైపు చూస్తుంది అంజు. ఏంటి మేడం, ఎవరి కోసం వెయిట్ చేస్తున్నావు? అన్వి వాళ్ళ కోసమా అన్న మాటకి వెనక్కి తిరిగి చూసేసరికి తనకి రాహుల్ కనిపిస్తాడు. అంజు, అవును రాహుల్ వాళ్ళు ఇంకా రాలేదు, ఎక్కడ ఉన్నారో ఒకసారి కాల్ చేయి. రాహుల్ సరే అని ఫోన్ తీసి కాల్ చేయబోతుంటే బయట బైక్ సౌండ్ వినిపించింది. అంజు తను అటువైపు చూశారు. గుమ్మం దగ్గర అన్వి తారక్ని చూసి అంజు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఇద్దరిని హగ్ చేసుకుంటుంది. అక్క ఎలా ఉన్నావు? ఎలా ఉన్నావురా? ఎలా ఉన్నావు చైతు? ఆ మాటకి చైతు నేను సూపర్ అత్త అంటుంది. అన్వి మేం బాగున్నాం, నువ్వెలా ఉన్నావు అంటుంది. తారక్ ఆ మాట దీన్ని అడగకూడదే పాపం, వీణ్ణి అడగాలి అంటూ అప్పుడే అక్కడికి వచ్చిన రాహుల్ భుజంపై చేయి వేసి ఎలా ఉన్నావు? ఈ రాక్షసి నిన్ను ఏం హింసించట్లేదు కదా? ఆ మాటకి అంజు కోపంగా చూస్తుంటే అన్వి రాహుల్ నవ్వుతారు. రాహుల్ ఏం చెప్పాలరా నా బాధలు, పగవాడి కూడా ఇన్ని బాధలు రాకూడదు అని దిగులుగా ఫేస్ పెడతాడు. అంజు కోపంగా నేను నిన్ను ఏం బాధలు పెట్టాను రాహుల్, చూసారా మీ ముందే నన్ను ఎంతలా దబాయిస్తుందో అంటాడు రాహుల్. అన్వి ఇంక చాలు రాహుల్, దాన్ని ఏడిపించడం ఆపండి. తారక్ రాహుల్ ఆ అవునక్క మీరు ముగ్గురే వచ్చారు, అమ్మ నాన్న పృథ్వీ అన్నయ్య వదిన వీళ్ళందరూ ఎక్కడా అంటుంది అంజు. పృథ్వీ అప్పుడే ఇక్కడికి వచ్చి ఇక్కడ హ్యాపీగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతుంది అంజు. రాహుల్ అంజు వాళ్ళని ఇక్కడే ఉంచేస్తా, లోపలికి రానివ్వవా? అయ్యో మీరు వచ్చిన సంతోషంలో నేను లోపలికి పిలవటమే మర్చిపోయాను, లోపలికి రండి అని అందరినీ తీసుకెళ్తుంది అంజు. వినోద్ గారు, రాహుల్ నాన్న, అన్వి వాళ్ళందరూ ఒకరినొకరు పలకరించుకుంటారు. తర్వాత జరిగే పూజ కోసం అన్వి మహేశ్వరి గారు అతిథి హెల్ప్ చేస్తారు అంజుకి. అన్వి, తారక్, రాహుల్ ముగ్గురు కాలేజ్ డేస్లో ఫ్రెండ్స్ అని ముందే చెప్పాను కదా. సో రాహుల్ ఒక్కోసారి కంబైన్ స్టడీస్ కోసం అన్వి వాళ్ళ ఇంటికి వెళ్ళేవాడు. అక్కడ అంజుని చూసి ప్రేమలో పడతాడు. అంజు కూడా రాహుల్ని ప్రేమిస్తుంది. అలా ఒకరోజు ఒకరికొకరు ప్రపోజ్ చేసుకుంటారు. ఇంట్లో వాళ్ళకి తెలియకుండా మేనేజ్ చేస్తారు. అలా ముగ్గురికి స్టడీస్ కంప్లీట్ అవుతాయి. రాహుల్ తన తండ్రి బిజినెస్ను చూసుకుంటాడు. అంజు స్టడీస్ కూడా కంప్లీట్ అవుతాయి. ఒకరోజు అంజు డల్గా ఉండడం చూసి అన్వి తన రూమ్కి వెళ్ళి విషయం ఏంటి అని అడుగుతుంది. కానీ అంజు చెప్పదు. కానీ అన్వి ఫోర్స్ చేయడంతో అంజు తను రాహుల్ ఇద్దరం ప్రేమించుకుంటున్నామని, అనుకోకుండా ఫిజికల్గా ఒక్కటయ్యామని, అందుకే వన్ వీక్ నుండి ఇలా ఉన్నామని చెప్తుంది. దానికి అన్వి నువ్వేం బాధపడకు, నేను మీ పెళ్లి చేస్తాను అని చెప్పి తల్లిదండ్రులతో రాహుల్తో అంజు ఒకరినొకరు ప్రేమించుకున్నారని వాళ్ళకి పెళ్లి చేయమని చెప్తుంది. దానికి వాళ్ళు నీకు పెళ్లి కాకుండా తనకి ఎలా పెళ్లి చేయగలమని అంటే నాకు ఇప్పుడే పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అంటూ రాహుల్కి కూడా పెళ్లి సంబంధాలు చూస్తున్నారు కాబట్టి మీరు వెళ్ళి రాహుల్ తండ్రితో మాట్లాడండి, ఇలాంటి సంబంధం మళ్ళీ రాదు, మీకు రాహుల్ ఎలాంటి వాడో కూడా తెలుసు కదా అని తల్లిదండ్రులను ఒప్పించి వినోద్ గారితో మాట్లాడించి రాహుల్ అంజు పెళ్లి చేయిస్తుంది. రాహుల్కి తల్లి లేదు, తండ్రి ఒక్కడే. ద్రోణ స్టెప్స్ దిగి బయటికి వెళ్ళబోతుంటే తనను రోహిణి గారు పిలవటంతో తన వైపు తిరిగి, ఏంటి మామ్? రోహిణి గారు, ఈరోజు రాహుల్ వాళ్ళ ఇంట్లో పూజ ఉంది కన్నా, నువ్వు కూడా రా. సారీ మామ్, నాకు వర్క్ ఉంది, నేను వెళ్ళాలి. వాడిని రాహుల్ నేను తర్వాత కలుస్తా. వినోద్ గారు చక్రవర్తి గారు ఫ్రెండ్స్. రాహుల్ ద్రోణ కంటే వన్ ఇయర్ చిన్న. రెండు కుటుంబాలు ఫ్యామిలీ ఫ్రెండ్స్ అవడం వల్ల ద్రోణ రాహుల్ కూడా ఫ్రెండ్స్ అవుతారు. బట్ మరీ డీప్ ఫ్రెండ్షిప్ మాత్రం కాదు. మీరు వెళ్ళిరండి అని రోహిణి గారు హగ్ చేసుకుని చక్రవర్తి గారు బాయ్ చెప్పి దర్శి అని బయటికి వెళ్తాడు. దర్శి కూడా ఇద్దరికి బాయ్ చెప్పి ద్రోణ వెనకే వెళ్తాడు. చక్రవర్తి గారు, చూసావా రోహిణి, వాడు నన్ను మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా ఎలా వెళ్ళిపోయాడో చూడు మన సుపుత్రుడు. రోహిణి గారు, మీరు మాట్లాడితే కదా వాడి మూడ్ డిస్టర్బ్ అవుతుంది అని నీకు మాట్లాడే అవకాశం ఇవ్వలేదు, అంతేకాని వాడికి మీరంటే ఇష్టం లేక కాదు కదా, ఆ విషయం మీకు తెలుసు. ఆ తల్లి కొడుకులు ఒక్కటే, నేనే పరాయివాణ్ణి, వాడికి పెళ్ళి కానీ అప్పుడు చెప్తా. ఏం చెప్తారు? కోడల్ని నా సైడ్ తెచ్చుకొని వాడికి చుక్కలు చూపిస్తా అంటారు చక్రవర్తి గారు. రోహిణి, ఆ తమరికి ఆశలు ఎక్కువగా ఉన్నాయి కానీ ఫంక్షన్కి టైం అవుతుంది, వెళ్దాం పదండి. ఇద్దరూ అక్కడి నుండి వెళ్తారు. చక్రవర్తి గారు రోహిణి గారు రాహుల్ వాళ్ళ ఇంటికి వస్తారు. వాళ్ళు రాగానే వినోద్ గారు వాళ్ళని చూసి లోపలికి తీసుకెళ్తాడు. ఎలా ఉన్నావు చక్రవర్తి? ఎలా ఉన్నావు అమ్మా? మేం బాగున్నాం, కానీ నువ్వెలా ఉన్నావు? ఇంతకీ రాహుల్ ఎక్కడా? హాయ్ అంకుల్, ఎలా ఉన్నారు? ద్రోణ రాలేదా? వాడు ఎందుకు వస్తాడ్రా, వాడికి బిజినెస్ ఉంటే చాలు, ఇంకేం అవసరం లేదు. వాడు బండరాయి కదా, దేవుడు అన్ దెయ్యం అనడు.
అంకుల్ ఫ్రస్ట్రేట్ అవ్వకండి, పెళ్లి చేయండి, వాడే దారిలో పడతాడంటారు రాహుల్. అదే రాహుల్ బాధంతా, వాడేమో పెళ్లి ఒప్పుకోడు, ఎందుకంటే నాకు అమ్మాయిలంటే నచ్చదు అంటాడు. ఎందుకని అడిగితే ఆన్సర్ ఇవ్వడు అంటుంది రోహిణి గారు. అలా అని వదిలేయకండి, వాడికి తగ్గ పిల్ల దొరకాలి, వాడే దారిలో పడతాడు అంటాడు వినోద్ గారు. రోహిణి గారు, అవును రాహుల్, అంజు ఎక్కడా, మాకు ఫోన్లో తప్ప డైరెక్ట్గా చూపించలేదు అని అడుగుతుంది. రాహుల్ అంజుని ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ నే పరిచయం చేస్తాను ఉండండి అని అంజుని తన ఫ్యామిలీని తీసుకొచ్చి పరిచయం చేస్తాడు. అన్వి ఎక్కడా? అక్కడే ఎక్కడో ఉండాలి అంటూ చుట్టూ చూస్తుంది. కొంచెం దూరంలో ఎటో వెళ్తూ కనిపించేసరికి తనను పిలుస్తుంది అంజు. అంజు పిలుపుని విని అక్కడికి వెళ్తుంది అన్వి. అన్విని రోహిణి చక్రవర్తి గార్లకి పరిచయం చేస్తుంది అంజు. నమస్తే అండి అంటూ చేతులెత్తి నమస్కారం చేస్తుంది అన్వి. రోహిణి గారు అన్విని చూసి తన మనసులో ఒక క్షణం తిను మా ఇంటి కోడలైతే ఎంత బాగుంటుందో అనుకుంటుంది. చక్రవర్తి గారు మహాలక్ష్మిలా ఉంది ఈ అమ్మాయి, ఈ ఇంటి కోడలైతే బాగుంటుంది అని నాకు అనిపిస్తుంది అనుకుంటాడు. తర్వాత అందరూ పూజలో పడిపోతారు. కానీ రోహిణి గారు అన్వి నుండి చూపు తిప్పుకోలేకపోతుంది. అన్వినే ఇంటి కోడలైతే బాగుంటుంది అని బలంగా ఫిక్స్ అవుతుంది. ఒక అమ్మాయి ఆఫీస్ ముందు కారు దిగి స్టైల్గా నడుచుకుంటూ లోపలికి వెళ్తుంది. పొట్టి డ్రెస్లో హెయిర్ లీవ్ చేసుకొని కళ్ళకి గాగుల్స్తో చాలా పాష్గా ఉంది. పొగరు మాత్రం చాలా ఉంది. ఎవరిని చూడకుండా సరాసరి డోర్ తెరిచి లోపలికి వెళ్ళబోతుంటే దర్శి అక్కడికి వచ్చి, నాయన గారు లోపలికి వెళ్ళకండి, ద్రోణ ఇంపార్టెంట్ వర్క్లో ఉన్నాడు, ఇప్పుడు మీరు వెళ్ళి డిస్టర్బ్ చేస్తే నన్ను తిడతాడు. నైనా అది నీ ప్రాబ్లం, నువ్వు చూసుకో, అండ్ లోపలికొచ్చావో మర్యాదగా ఉండదు అని దర్శి ఎంత చెప్పినా వినకుండా లోపలికి వెళ్ళిపోతుంది. సీట్లో స్టైల్గా కూర్చొని వర్క్ చేస్తున్న ద్రోణాన్ని చూసి తన దగ్గరికి వెళ్ళి ఎదురు సీట్లో కూర్చుంటుంది. ప్రపంచంతో సంబంధం లేకుండా తన వర్క్లో మునిగిపోయాడు ద్రోణ. అసలు అక్కడికి ఒకరు వచ్చారు, తన ఎదురుగా ఒకరు కూర్చున్నారన్న సంగతే తెలీదు. నైనా తను వచ్చి చాలాసేపు అయినా కనీసం కన్నెత్తి కూడా చూడలేదు. ద్రోణాన్ని చూసి కోపం వచ్చినా కంట్రోల్ చేసుకుని హాయ్ ద్రోణ అంటూ విష్ చేస్తుంది. పని పక్కన పెట్టి మరీ విష్ చేస్తే వాడు ద్రోణ ఎందుకు అవుతాడు? పనిలో నిమగ్నమయ్యారు. సే అందుకే నైనా పిలిచినా తనకి వినపడలేదు. తను విష్ చేసినా చూడలేదని అసహనంగా ఫీల్ అవుతుంది. కానీ అది ఏది బయటికి కనిపించకుండా హాయ్ ద్రోణ అంటూ కొంచెం గట్టిగా విష్ చేసింది నైనా. హాయ్ అని చెవికి వినపడేసరికి వచ్చింది ఎవరో తెలిసి కనీసం తలెత్తైనా చూడకుండా హాయ్ అంటూ విష్ చేస్తాడు ద్రోణ.
తన వైపు చూడలేదని ఒక పక్క కోపంగా అనిపించినా కనీసం ఇప్పటికైనా రిప్లై ఇచ్చినందుకు ఇంకో పక్క హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఈ యాటిట్యూడ్ చూసేరా నేను చచ్చిపోయేది అనుకుని ఏం చేస్తున్నావు ద్రోణ? అలాగే వర్క్ చేస్తూ కనిపించట్లేదా? కళ్ళు కాకులెత్తుకెళ్ళాయా అంటాడు ద్రోణ. అది కాదు, ఏం ప్రాజెక్ట్ వర్క్ చేస్తున్నావా అని అడుగుతున్నాను. దాని గురించి తెలుసుకోవాల్సిన అవసరం నీకు లేదనుకుంటాను అంటాడు ద్రోణ. అదేంటి ద్రోణ అలా అంటావు? మనం పార్ట్నర్స్ కదా. వర్క్ చేస్తున్న వాడల్లా తలెత్తి చురుగ్గా నైనా వైపు చూశాడు ద్రోణ. ఆ చూపుకి తడబడుతూ అదే బిజినెస్లో నీ ఫాదర్ నా ఫాదర్ పార్ట్నర్స్ కదా. ఇప్పుడు ఆ బిజినెస్లో మనం చూసుకుంటున్నాం కదా, అప్పుడు మనం బిజినెస్ పార్ట్నర్స్ కదా అంటున్నా. సి నైనా బిజినెస్ పార్ట్నర్స్ అయింది మా డాడ్ చూసుకునే ఆఫీస్ విషయంలో, ఇది నా ఆఫీస్, ఇక్కడ అక్కడ విషయాలు మాట్లాడుకో అంటూ తన వర్క్లో పడిపోతాడు ద్రోణ. సారీ అని ద్రోణ వైపు అదో రకంగా చూడటం మొదలు పెడుతుంది నైనా. కీబోర్డ్పై వేళ్ళతో టైప్ చేస్తున్న వాడికి నైనా చూపు చిరాకేస్తుంది. తనకి చూడకుండానే నువ్వు చూడటం అయితే వెళ్ళొచ్చు అంటాడు. ఉలిక్కిపడి ఏంటి అంటుంది నైనా. అదే కంప్యూటర్లోకి చూస్తూ అదే నువ్వు మాట్లాడే విషయం అయిపోతే వెళ్ళొచ్చు, నాకు చాలా పనుంది, ఓకే బాయ్ అని చెప్పేసి వచ్చే కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. నైనా వెళ్ళిపోగానే దర్శి లోపలికెళ్ళి సారీ ద్రోణ, నేను ఎంత చెప్పినా వినకుండా లోపలికొచ్చింది. నిన్నేమైనా ఇబ్బంది పెట్టిందా? దర్శి తన కోసం నువ్వు నా దగ్గర ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. దాని గురించి నాకు తెలుసు. అందుకే నా స్టైల్లో నేను ఇచ్చేది ఇచ్చాను. నువ్వు ఫీల్ అవ్వకు. నేను కూడా తన తండ్రి మంచివాడికి పార్ట్నర్షిప్ని క్యాన్సిల్ చేయట్లేదు. లేకపోతే ఎప్పుడో పార్ట్నర్షిప్ క్యాన్సిల్ చేసి ఆఫీస్ దరిదాపుల్లోకి రానివ్వకుండా చేసేవాడిని. అది సరే, ఫైల్ తీసుకురమ్మన్నాను, తీసుకొచ్చావా? ఆ అని ద్రోణకి ఫైల్ ఇస్తాడు దర్శి. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.